మేడ్చల్ జిల్లా ఉప్పల్లో తెలంగాణ జాగృతి జనంబాట జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పాల్గొన్నారు. ఉప్పల్, రామంతపూర్ వివిధ ప్రాంతాల్లో పర్యటన. రామంతపూర్లో గతంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో విద్యుత్ ప్రమాదంలో మరణించిన మృతుల కుటుంబాలను పరామర్శించారు. నత్తనడకన సాగుతున్న ఉప్పల్ ఫ్లైఓవర్ పనులను పరిశీలించారు. ఉప్పల్ కురుమనగర్లో నిర్మిస్తున్న ఎస్టీపీ ప్లాంట్ పరిశీలించి ప్రజలతో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజా సమస్యలు ఏవైతే ప్రభుత్వం పట్టించుకోవటం లేదో, వినడం లేదో వాటిపై అడగడానికి ఈ తెలంగాణ జాగృతి జనంబాట ప్రయత్నం చేస్తుంది అని కల్వకుంట్ల కవిత అన్నారు.
నరసింహన, గొరిగా నరసింహన, ఆడ టెంపుల్ చూద్దాం అంతే, ఓకేనా?
కొంచెం అన్న, కొంచెం కొంచెం ముందుకు అసలు వెళ్ళండి, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళండి.
మెయిన్ పర్సన్ ఆయన సురేష్ ఆయన పోయి చాలా
ఇద్దరు మెయిన్ పర్సన్ అన్న.
అవి లేవు, ఇవి లేవు, ఏమి లేవు. అసలు గడవడానికి చాలా కష్టమవుతుంది మేడం. మీరు ఏమని అనుకోరు కానీ అసలు జాయింట్ ఫ్యామిలీ అయ్యే వరకు ఇప్పుడు నడిచిపోతుంది కానీ అలాగే అయితే అసలు ప్రాబ్లం అవుతుంది.
అక్క, ఇక్కడ లోకల్ యాదవ్ సంఘం ప్రెసిడెంట్ చనిపోయింది ఇలా బాబే. అబ్బాయికి ఇంకా పెళ్లి కాలేదు.
అన్న కొంచెం వేస్తే.
ఈయన జరగడు మళ్ళీ.
నాకు కొద్దిగా వెనక్కి జరగరు.
నన్ను చూస్తాను అనుకున్నా. నా మనమరాలు పెళ్లి చేసి అప్పుల పాలైపోయినాళ్ళు. నా కొడుకు ఏం చేస్తాడా,
ప్లీజ్.
నాయ్యా, నా నా తిట్టు దొరకడమ్మా, నాకు ఒక్కడే మనమడమ్మా.
నా పిల్లగాడు ఏడికెళ్ళి వస్తాడమ్మా.
ఒక్కడుగు అన్న ఇట్రా, మీరు కాలనీ అధ్యక్షులు మీరే కదా, మీరు ఇట్లా వెనక్కి రా.
రండి, ఇక్కడ
అందరు వస్తున్నారని. జై తెలంగాణ. మేము ఉప్పల్ బగాయత్తులో ఉన్నాము. మరి ఇక్కడ ప్రత్యేకించి కుర్మవాడకు సంబంధించి, కుర్మ నగర్కి సంబంధించి Uppal hills, Lakshmi Narasimha colony, Samadhi society, Samata society, 4 కాలనీలకు సంబంధించి మరి కనీసం కాలనీ వాళ్ళని అడగకుండా డైరెక్ట్గా వేరే దగ్గర శాంక్షన్ అయినటువంటి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏదైతే ఉంటుందో ఎస్టీపీ, దాన్ని తీసుకొచ్చి డైరెక్ట్గా ఈ కాలనీ వాళ్ళకు ముందట పెట్టడం జరిగింది.
నగర్, కుర్మన్ నగరు, ఉప్పల్ హిల్స్, Lakshmi Narasimha colony, Samadhi society, 4 కాలనీలు.
ఇక్కడ ఒకవేళ ఈ 4 ఎకరాలు ఖాళీగా ఉంటే కాలనీ వాళ్ళకి సంబంధించి ఒక పార్కో, లేకపోతే ఏదైనా ఓపెన్ జిమ్మో, లేకపోతే పిల్లలకు పనికొచ్చే లైబ్రరీయో, ఒక కమ్యూనిటీ హాలో కడితే ప్రజలకు పనికొస్తుంది. కానీ డైరెక్ట్గా మీరు తీసుకొచ్చి ఎస్టీపీ కడతా ఉన్నారు. ఎస్టీపీ కూడా మనకు అవసరమే, నేను కాదంటలేను. కాకపోతే ఆ ఎస్టీపీ కట్టే ముందు కనీసం కాలనీ వాసులను అడగాలి. ఎందుకోసం అంటే వీళ్ళు ఆల్రెడీ ఒక పక్క మొత్తం మూసినది ఉండి దాంతోనే నానా కష్టాలు పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పేద మధ్యతరగతి కుటుంబాలు ఉన్నటువంటి కాలనీలు ఇవన్నీ. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తులు రేపటి నాడు ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇక్కడ ఉంటే మరి ఇక్కడ దీంతో నీళ్లు ఖరాబ్ అవుతాయో, లేకపోతే నేలకు ఖరాబ్ అవుతుందో, లేకపోతే ఆరోగ్యం ఖరాబ్ అవుతుందో అనేటటువంటి ఒక భయం ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఉన్నది. కాబట్టి మేము ఈ కుర్మనగరు ప్లస్ ఇక్కడ ఉన్న 4 కాలనీల తరఫున, తెలంగాణ జాగృతి తరఫున నేను డిమాండ్ చేసేది, ఈ ఎస్టీపీ ఇక్కడ శాంక్షన్ కాలేదు, వేరే దగ్గర శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు. తక్షణమే అధికారులు ఇక్కడికి రావాలి, వచ్చి మరి అక్కడ శాంక్షన్ అయితే ఇక్కడ ఎందుకు పెడుతున్నారు అన్న వివరణ ఇవ్వాలి ఒకటి. రెండు, తక్షణమే పనులు ఆపాలి. ఇక్కడ లేడీస్ పోయి నిలబడి పనులు ఎందుకు చేస్తున్నారు, మరి మేము అడగలేదు కదా అని అంటే లేడీస్ని అరెస్ట్ చేసి టెర్రరిస్టుల లెక్క పొద్దు నుండి సాయంత్రం వరకు 4 పోలీస్ స్టేషన్లు వాళ్ళని తిప్పడం అన్నది చాలా అన్యాయం. మరి మహిళల కోసము ముఖ్యమంత్రి గారు పదే పదే మాట్లాడుతుంటాడు, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అంటుండు. మరి 10 మంది ఆడవాళ్ళను, లేడీస్ని ఎందుకు ఇక్కడ ఎస్టీపీ కడుతున్నారని అడిగితే పొద్దంతా తిప్పడం న్యాయమా? ఇది కరెక్ట్ పోలీసింగా? ఈ విషయం మీద డీజీపీ గారు కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. అది ఎవరైతే పోలీసులు మహిళలతో అట్లా బిహేవ్ చేసినారో అది కరెక్ట్ పద్ధతి కాదు.
కనీసం మహిళా కానిస్టేబుల్ కూడా పెట్టలేరు మేడం.
కనీసం మహిళా కానిస్టేబుల్ లేకుండా అంతమంది లేడీస్ని పొద్దంతా తిప్పినరంటే ఇది కరెక్ట్ కాదు, ఇది సీరియస్గా తీసుకునే విషయం. దీన్ని మాత్రం నేను వదిలిపెట్టను. రెండవది, ఎస్టీపీకి సంబంధించి మీరు కనీసం ఇక్కడ పర్యావరణానికి సంబంధించి ఏమైనా పరీక్షలు చేసిండ్రా? మరి ఇక్కడ నీళ్ళ క్వాలిటీ టెస్ట్ చేసిండ్రా?
ఏం చేయలేదు.
ఏమి చేయకుండా ఎట్లా ఎస్టీపీ చేస్తారు? దీన్ని తక్షణమే ఆపాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మా కర్మ ఏంటంటే మున్సిపల్ శాఖ మంత్రి ముఖ్యమంత్రి గారే, ఆయన దొరకడు, ఆయన ఎక్కడ ఉన్నాడో అర్థం కాదు, సమస్య ఎవరికి చెప్పాలో తెలియదు. ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ గారికి మాట్లాడతాము, అక్కడ కూడా కాకపోతే ప్రజావానికి కూడా వస్తాను నేను అందరిని తీసుకొని.
Okay madam.
అప్పటికన్నా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారేమో చూద్దాము. కానీ అంతవరకు మాత్రం వర్క్ ఆపాలి. వర్క్ ఆపకపోతే మాత్రం తెలంగాణ జాగృతి వచ్చి ఇక్కడే కూర్చుంటాం ధర్నాకని కూడా తొందర తొందర పడుతున్నారు అన్నట్టు.
ఇంకా చేసిన కొద్దీ వర్క్ ఎక్కువ చేస్తుర్రు మేడం, ఎక్కువ చేస్తుర్రు. ఇంకా మేము తొందర తొందర
లేదు.
లేదు, ఒకవేళ వర్క్ ఆపకపోతే కోర్టుకు కూడా వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక చేస్తున్నాం. పని ఆపండి, కాలనీ వాళ్ళని కన్సల్ట్ చేయండి, ఏందో ఇక్కడ విషయం చెప్పండి, దాని తర్వాతనే కాలనీ పనులకు సంబంధించి ఆలోచన చేయండి. మూసీ ప్రక్షాళన జరగాల్సిందే, మురుగునీరు పోవాల్సిందే, కానీ ప్రజల ఆమోదంతో అది జరగాలి. ఆల్రెడీ ఇక్కడ దెబ్బతిన్నున్న ప్రజల్ని ఇబ్బంది పెట్టడం మాత్రం న్యాయం కాదు. ఈ కాలనీ ప్రజల పక్షాన ఖచ్చితంగా తెలంగాణ జాగృతి నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ. తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమం మేడ్చల్ జిల్లాలో జరుగుతూ ఉన్నది. మరి మేము ఎంటర్ అవ్వడమే ఉప్పల్కి వచ్చాము. ఉప్పల్కి వచ్చి ఏదైతే ఇదివరకు జన్మాష్టమి రోజు ఒక 5గురు పాపం నవ యువకులు కరెంట్ షాక్ కొట్టి చనిపోయినరో ఆ ఇన్సిడెంట్ అయి దాదాపు 4 నెలలు పైబడి అయిపోయింది. ప్రభుత్వం వచ్చి మరి వాళ్ళకు కాంపెన్సేషన్ ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు. వాళ్ళంతా పేద కుటుంబాలు, ఆ బిడ్డలు ఎవరైతే చనిపోయినారో ఆ యువకుల మీద ఆధారపడి ఉన్నటువంటి కుటుంబాలు మొదట అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఉప్పల్లో తొవ్వలో ఏదైతే 14 years నుంచి ఫ్లైఓవర్ కడతా ఉన్నారో అది బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరగలేదు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు జరుగుతలేదు. మరి 14 ఏళ్ళ నుంచి అది నడుస్తూనే ఉంది, సాగుతూనే ఉంది. మరి దానికి ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్న ఎంపీ గారు ఉన్నారో వారు బాధ్యత తీసుకోవాలని అక్కడ సందర్శన చేసినాం. ఆ తర్వాత ఉప్పల్ చెరువు చూసుకుంటూ, ఎందుకంటే మీకు ఇక్కడ ఈ ఎస్టీపీ వచ్చిందే ఉప్పల్ చెరువును వాళ్ళు క్లీన్ చేసేటటువంటి ఆలోచన చేసినప్పుడు చెరువు క్లీన్ చేయండి, కానీ సడన్గా మురుగును మొత్తం ఇంకొక దిక్కు డైవర్ట్ చేయడం, ఎక్కడైతే ప్లాన్ లేదో అటు దిక్కు డైవర్ట్ చేయడం కరెక్ట్ కాదు. మెయిన్ మూసిలో వేసినా అది వేరే ఉంటుండే, ఇక్కడ ఎస్టీపీ పెట్టడంతో ఈ కాలనీ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
మళ్ళీ మా కాలనీ వాటర్ కావు మేడం, ఎక్కడి కాలనీ వాళ్ళు వాటర్.
కాబట్టి మీకు ఖచ్చితంగా మీకు మద్దతు ఇవ్వడానికే ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ అన్ని అంశాలు ఉప్పల్లో కవర్ చేసినాం. ఇక్కడ నుండి మల్కాజ్గిరి కూడా వెళ్తాం. అనేక ప్రజా సమస్యలు ఇంకా ఉన్నాయి. ఇటువంటి సమస్యలు ఏవైతే ప్రభుత్వం వింటలేదో, పట్టించుకుంటలేదో వాటి గురించి అడగడానికే ఇవాళ జాగృతి ప్రయత్నం చేస్తుంది. ఒకరు అడిగే వాళ్ళు ఉంటే, ఒకరు ప్రశ్నించే వాళ్ళు ఉంటే ప్రజలకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ జనంబాట కార్యక్రమం తీసుకున్నాము. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.